Varalakshmi Vratham చేయడానికి కావాల్సినటువంటి నియమాలు కనుక మనం చూస్తే, ముందుగా ఉదయమే నిద్రలేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని స్నానం చేసి ఎక్కడైతే మనం వ్రతం చేస్తున్నామో ఆ వ్రత ప్రదేశానికి సంబంధించిన విషయంలో కూడా శుద్ధి చేసుకొని అక్కడ ఆ వ్రతానికి కావాల్సినటువంటి సామాగ్రిని అంతా కూడా అక్కడ మనం ముందు పెట్టుకోవాలి. మనకు వ్రతానికి ముఖ్యంగా కావాల్సినటువంటి విషయం ఏంటిది అంటే పసుపు, కుంకుమ, గంధం, అలాగే పువ్వులు. ముఖ్యంగా ఎర్రని పువ్వులు పెడితే చాలా మంచిది. అలాగే వస్త్రాలు, ఇవి మనం అక్కడ పెట్టుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యం. అలాగే కలశం కూడా మనం పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. అది దేవాలయంలో చేయాలా లేకపోతే ఇంట్లో చేయాలా అనేటువంటి అనుమానం అవసరం లేదు. ఎక్కడ చేసినా పవిత్రమైనటువంటి మనస్సుతో మనం చేయొచ్చు. కలశాన్ని కూడా పెట్టి చేయొచ్చు. ఎందుకంటే కలశాన్ని మనం సాక్షాత్తు ఆ కలశం లోపల అమ్మవారిని ఆహ్వాన చేసి ఆ కలశం లోపల అమ్మవారిగా భావించి పూజ చేస్తాం. అక్కడ ఫోటో పెట్టొచ్చు, కలశం చెంబు పెట్టొచ్చు, లేదా మనకు శక్తి కొలది పసుపుతోని గౌరమ్మను తయారు చేసుకొని కూడా ఆ యొక్క మండపం ముందు ఉంచవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేయడానికి కావాల్సినటువంటి ముఖ్యంగా ఇక్కడ మనకు వ్రతానికి సంబంధించినటువంటి నియమాలు అంటూ ముఖ్యంగా వ్రతం పూర్తయ్యేంత వరకు ఉపవాసం ఉండి ఆ తర్వాత మనం భోజనం చేయొచ్చు. లేదు మనం ఆ రోజు ఉపవాసం ఉండి రాత్రికి ఒక మారు మాత్రమే భోజనం కూడా చేయొచ్చు. ఇక మనకు ఉపవాసం అంటే తెలుసు, ఒకటే రోజు అంటే ఆ రోజు లోపల ఒక పూట మాత్రమే భోజనం చేయడం అనేటువంటిది. ఆ ఒక పూట భోజనం అనేటువంటిది ఏతుందో అది మనకు ఆ చేస్తే సరిపోతుంది. కాబట్టి వ్రతం పూర్తయ్యేంత వరకు మాత్రం ఏం తినకుండా ఉండి వ్రతం పూర్తయిన తర్వాత మనం చేయొచ్చు. అలాగే వ్రతం పూర్తయిన తర్వాత మనం వాయనం అనేటువంటిది కనీసం ఒక ముగ్గురికి కానీ ఐదుగురు కానీ ముత్తైదువులకు ఇచ్చి ఆ తర్వాత మనం ఈ వ్రతాన్ని నిర్వహించడం అనేటువంటిది పూర్తయినటువంటిది ఫలితం కనబడుతుంది. కాబట్టి ముఖ్యంగా మనం నియమం అనేటువంటిది ఏంటిది అంటే ఆ వ్రతం పూర్తయ్యేంత వరకు ఏం తినకుండా ఉండి ఆ వాయనం ఇచ్చిన తర్వాతనే మనం భోజనం చేయడం అనేటువంటిది మంచిది అనేటువంటిది ముఖ్యమైన విషయం.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.